కర్నూలులో అన్వారి టెక్నాలజీ సర్వీసెస్ ప్రారంభం ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించిన టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సోమవారం స్థానిక కాంప్లెక్స్ లో అన్వారీ టెక్నాలజీ సర్వీస్ ను ఘనంగా టిడిపి రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వహీద్ హుస్సేన్ ప్రారంభించారు ఈ సందర్భంగా షేక్ వహీద్ హుస్సేన్ మాట్లాడుతూ నేటి యుగంలో టెక్నాలజీ రంగం దూసుకుపోతుందని రాష్ట్ర అభివృద్ధి చెందుతున్న తరుణంలో వాటికి తగ్గట్టుగానే యువత సైతం వ్యాపార రంగాలలో రాణించడం శుభ పరిణామమని అన్నారు షోరూం నిర్వాహకులు షంషీర్ అమర్ జుబేద్ మాట్లాడుతూ ఈ సర్వీసు సెంటర్ నందు క్రెడిట్ కార్డుల సర్వీస్ నగదు బదిలీ ఫారెన్ ఎక్స్చేంజ్ సర్వీస్ బ్యాంక్ సర్వీసెస్ వేరే వేరే దేశాలకు వెళ్లే ఫ్లైట్లు ఛార్జీలు తక్కువ ధరతో సౌకర్యం అందుబాటులో ఉన్నాయని ముస్లింల కొరకు హజ్ యాత్ర ను త్వరలో ప్రారంభించడం జరుగుతుందని ఆయన తెలిపారు ఈరోజు అల్లాహ్ కృప వల్ల ఈరోజు మన శంషీర్ అహ్మద్ తర్వాత జావీద్ అనే ఇద్దరు యువకులు అన్నదమ్ములు వాళ్ళు అన్వారి కుటుంబానికి చెందిన వాళ్ళు వీళ్ళు ఉద్యోగాల కోసం లేకపోతే నిరుద్యోగం అనేది అటువంటి ఆలోచన కూడా రానియకుండా ఈరోజు వీళ్ళు సొంతంగా వ్యాపారం మొదలుపెట్టి కర్నూలు నగరంలో అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజు నూతనంగా ఈ అన్వారి టెక్నాలజీస్ అని చెప్పేసి ఈరోజు కొత్తగా ప్రారంభించడం జరిగింది ఇక్కడికి చేసినటువంటి వినియోగదారులకి తర్వాత పత్రికా విలేకరులకి అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా అలాగే వీళ్ళు ఇంకా అభివృద్ధి చెందాలి ఇంకా ఎత్తుకు పైకి ఎదగాలి అని చెప్పేసి నేను అల్లాను వేడుకుంటూ నేను ఈ మిత్రుల ద్వారా మీడియా మిత్రుల ద్వారా మన కర్నూలు నగర ప్రజలే కాకుండా ఇక్కడ మీ ద్వారా చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకుడికి నేను రిక్వెస్ట్ చేసుకుంటుంది ఏంటంటే వీళ్ళ యొక్క సేవలు వచ్చేసి ఫారిన్ ను ఇక్కడ మార్పిడి చేసుకోవచ్చు అలాగే వచ్చేసి ఇక్కడ నుంచి విదేశాలకు ఏదైనా మీరు వ్యాపార పరంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అవసరాలకు ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సింది వస్తే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసే అవకాశం సౌకర్యం కూడా వీళ్ళు కల్పిస్తున్నారు అలాగే ఈ ఫ్లైట్ టికెట్స్ రైల్వే టికెట్లు కూడా వీళ్ళు సర్వీస్ చేస్తున్నారు చాలా మంది చేసుకోలేకపోతే ఇక్కడ వీళ్ళ దగ్గరికి వచ్చేసి ఆ సేవలను కూడా అందు అందుకోవచ్చు అని చెప్పేసి నేను ఈ మీడియా మాధ్యమం ద్వారా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నాను అలాగే రాబోయే రోజుల్లో వీళ్ళు ఇందాక చెప్పారు దుబాయ్ ప్రాంతంలో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఏదైనా అక్కడ ఫ్లాట్లు అవి కొనాలనుకున్నా లేకపోతే అక్కడ హోటల్ సేవలు లీజ్ కు తీసుకోవాలంటే కూడా వీళ్ళు మధ్య మధ్యంతరంగా వీళ్ళు మాట్లాడి సరైన ధరకు వచ్చేలా వీళ్ళు ఆ సేవలు కూడా కొనసాగిస్తామని చెప్పేసి రాబో రోజుల్లో ఆ సేవలు కూడా ఇస్తామంటున్నారు అలాగే అతి కొద్ది రోజుల్లో హజ్ ఉమ్రా యాత్ర కూడా ప్రారంభించబోతున్నారు నేను మీ అందరి ద్వారా నేను ఇక్కడికి వచ్చేసిన అందరిని నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వీళ్ళు ఇంకా అంచలంచెలు ఎదిగి అన్నా కృప వల్ల ఇంకా మంచి భవిష్యత్తులో ఇచ్చి కొన్ని వందల మందికి ఉపాధి ఇచ్చే వాళ్ళు అవుతారని చెప్పేసి మరోసారా కోరుకుంటూ ఇక్కడికి తెలియజేసుకుంటూ వీళ్ళందరికీ కుటుంబానికి తెలియజేసుకుంటున్నా వీళ్ళు ఉద్యోగాల వేటలో పడకుండా సొంతంగా తన తన తను నిలబడుతూ ఈరోజు కొంతమందికి ఉపాధి ఇచ్చే స్థాయికి ఎదిగినందుకు వీళ్ళందరినీ అభినందిస్తున్నాను ఇదే స్ఫూర్తితోని ప్రతి ఒక్క యువత కూడా సొంతగా తన కాళ్ళపై నిలవడే వాళ్ళు అభివృద్ధి చెందాలని చెప్పేసి కాంక్షించు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అస్సలం వలైకు పిల్లలు చదువుకుంటారు కదా కాబట్టి అక్కడికి మనం డబ్బులు పంపించుకోవాలన్నా పేరెంట్స్ మనం డబ్బులు పంపించాలన్నా డబ్బులు పంపించుకోవచ్చు చాలా తక్కువ ఖర్చులో ఇంకోటి వచ్చేసి ఫారిన్ కరెన్సీ ఎక్స్చేంజ్ ఎవరికైనా ఇక్కడ నుంచి విదేశాలకు వెళ్తున్నప్పుడు వాళ్ళకి అక్కడ కరెన్సీ అవసరం ఉంటుంది సో మీకు ఏమైనా కావాలంటే నా దగ్గర వస్తే నేను ఇక్కడ మీకు తక్కువలో తక్కువ ఛార్జ్ తో మీకు కరెన్సీ అప్పగిస్తాను ఏమి అండ్ ఇంకొకటి వచ్చేసి మన దగ్గర క్రెడిట్ కార్డ్ సర్వీస్ కూడా ఉంది క్రెడిట్ కార్డ్ నుంచి ఏమైనా డబ్బులు అవసరం ఉంటే దాని నా దగ్గర వస్తే నేను అందులో తీసి ఇస్తాను మనది కర్నూలు చాలా తక్కువ రేట్ లో మేము చేస్తున్నాము ఎందుకంటే బేసిక్గా చేసి తక్కువ ఛార్జెస్ తో చేసి మనం ఎక్కువ క్వాంటిటీ మీద చేద్దామని ఆ విధంగా ఆలోచన చేసి ఏమి రేట్స్ అన్ని చాలా తగ్గించున్నారు మీరు బయట కూడా కంపేర్ చేసుకోవచ్చు బయట ఏం నడుస్తున్నాయి మన దగ్గర ఏముంది కాస్ట్ అన్నట్టు కంపేర్ చేసుకుని రండి బెస్ట్ ప్రైజ్ ఉంటుంది మన దగ్గర ఇక్కడ మనము హజ్ ఆరు అది కూడా ప్లాన్ అయితే వస్తుంది కూడా ఇస్తాను నేను అలాగే మనకు ఏమైనా దుబాయ్ లో కానీ సౌదీలో కానీ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ ఏమైనా చేయాలనుకుంటే ల్యాండ్ పరంగా కానీ బిల్డింగ్స్ పరంగా కానీ ఆ సర్వీస్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను ఇప్పుడు కానీ నా నెంబర్స్ ఉన్నాయి మీకు స్క్రీన్లో ఇస్తాను మీకు మీరు నా నెంబర్స్ ఎప్పుడైనా కాల్ చేయండి ఎటువంటి డౌట్ ఉన్నా ఫోన్ చేయండి నేను క్లియర్ చేస్తాను ఓకే థ్యాంక్ యూ అస్సల